And then next thing is seeking His face.
ప్రార్థించడము, ఆ తర్వాత చేయవలసింది ఆయనను వెదకడము.
You must have eagerness to seek His face.
మీరు ఆయనను వెదకడంలో ఆశ, ఆసక్తి కలిగి ఉండాలి.
You must have the thought of, Lord, I want to see your face.
మీకు ప్రభువా నేను మీ ముఖమును చూడాలి అని అనుకుంటున్నానన్న ఆశ వ్యక్తపరచగలగాలి.
He will give you understanding
ఆయన మీకు గ్రహింపునిస్తారు ఏ రీతిగా ప్రార్థించాలి అని.
how to pray. That was the understanding of David also.
దావీదుకున్న గ్రహింపు కూడా అది.
In 27th Psalm, we see,
కీర్తనలు 27వ అధ్యాయము,
you read that chapter,
ఆ అధ్యాయం అంతా మీరు చదివినట్టయితే,
and especially verse 8.
మరి ముఖ్యంగా 8వ వచనంలో, నా సన్నిధి వెదకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెదకెదనని నా హృదయము నీతో అనెను.
That was the conversation between God and David.
దేవునికి దావీదుకు మధ్య ఉన్న ఆ సంభాషణ అది.
God was asking him, seek my face, seek my face.
దేవుడు దావీదుతో చెప్తున్నాడు నన్ను వెదకు అని.
That's what he wrote in the Psalm.
ఈ కీర్తనలో ఆయన అదే రాస్తూ ఉన్నాడు.
When you asked me to seek my face,
నీవు నన్ను వెదకు అని నువ్వు సెలవిచ్చినప్పుడు
I said, I will seek your face.
యెహోవా నేను నిన్ను వెదకెదను అని చెప్పాను అని చెప్తున్నాడు దావీదు.
Yeah, that was the connection.
అది వారి మధ్య ఉన్న సంబంధం.
What is your connection between God?
మరి నీకు దేవునికి మధ్య ఉన్న సంబంధం ఏంటి?
What was the communion with God?
దేవునితో నీ యొక్క సహవాసం ఏంటి?
And what are you praying?
నువ్వేది ప్రార్థిస్తున్నావు?
Are you praying and wanting eagerly to see His face?
నీవు ఆయన ముఖమును చూడడానికి, ఆయన సన్నిధిని వెతకడానికి కావలసిన ఆసక్తితో ప్రార్థిస్తున్నావా?
That's how God blessed David.
దేవుడు దావీదును ఆ రీతిగా ఆశీర్వదించాడు.
Let's turn to Psalm 105.
కీర్తనలు 105
Look unto the Lord and His strength and seek His face.
4వ వచనం, యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి.
Yeah, we must seek His strength also.
ఆయన బలమును కూడా మనం వెదకాలి.
There are many problems we are not able to solve.
ఎన్నో సమస్యలను మనం పరిష్కరించుకోలేని పరిస్థితిలో ఉంటున్నాం.
If you pay heed to the word of God,
కానీ దేవుని మాటను మీరు ఆలకించినట్టయితే, ప్రార్థిస్తే,
if you pray and humble yourself and seek His face,
మిమ్మల్ని మీరు తగ్గించుకొని ప్రార్థన చేసి ఆయనను వెతికితే
any amount of problem He can solve.
అది ఎంత గొప్ప సమస్య అయినప్పటికీ కూడా పరిష్కరించబడుతుంది.
Instead of looking at him, some people are looking at somebody else.
ఎవరో ఒక వ్యక్తి వైపు చూడడానికో లేకపోతే మరి ఏ మనుషుల వైపో కనిపెట్టుకోవడానికి బదులుగా
Seek His face.
ఆయన సన్నిధిని వెతకాలి.
Do not put your mind on a man.
అంతేగాని ఒక మానవుల పైన నీ మనసును పెట్టుకోవద్దు.
And next thing is In 2 Chronicles 7th chapter 14th verse.
రెండవ దినవృత్తాంతాలు 7వ అధ్యాయము 14వ వచనం చూసినట్టయితే,
The next thing is turn from your wicked ways.
ఆ తర్వాత మనం చేయవలసినది మన చెడు మార్గములను విడవాలి.
Simply praying is also not enough.
ప్రార్థించడం మాత్రమే సరిపోదు,
We have to turn from your wicked ways.
మనము మన చెడు మార్గాల నుంచి కూడా వైదొలగాలి.
That's what God's word is warning you.
ఆ రీతిగా మరి దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది.
Are you turning from your wicked ways?
మరి నీవు నీ చెడు మార్గాల నుంచి దారులు మరలించుకున్నావా?
Are you speaking lies?
నీవు అబద్ధములు ఆడుచున్నావా? ఇంకా
Stop, stop speaking lies.
అబద్ధాలు ఆడడం మానేయి.
Confess your sin.
నీ పాపము నొప్పుకో.
What wickedness is there in your heart?
నీ మార్గములో ఉన్నటువంటి చెడు ఏంటి అనేది అది చూసుకొని దాన్ని విడిచిపెట్టాలి.
Are you still watching the movies?
ఇంకా సినిమాలు చూస్తున్నట్టయితే దాన్ని ఆపేయి.
Stop. Turn to God.
దేవుని వైపు తిరుగు.
He wants to bless you.
ఆయన నిన్ను దీవించాలనుకుంటున్నాడు.
Turning to God is the main thing.
ఆయన వైపు తిరగడము అనేది ప్రాముఖ్యమైనది.
Some people may be praying and reading the Bible and seeking His face, but they do not turn away from their wicked ways.
కొంతమంది ప్రార్థిస్తారు, వాక్యం చదువుతారు, ఆయనను వెతుకుతారు, ఆయన సన్నిధిలో కనిపెడుతూ ఉంటారు, కానీ తమ చెడు మార్గాలను విడిచిపెట్టారు.
If you pray, God will show you what wicked way is there in your heart.
నీవు ప్రార్థిస్తే నీ హృదయంలో ఉన్న దుష్టత్వం ఏంటి అనేది దేవుడు నీకు చూపిస్తాడు.
Yeah, He will show you how to be healed of your spiritual stubbornness.
నీ యొక్క ఆత్మీయ మొండితనము, దుష్టత్వము నుంచి విడుదలకు ఆయననే ప్రార్థనలో జవాబిస్తాడు.
You have some injuries in your heart.
నీ హృదయంలో కొన్ని గాయాలు కలిగి ఉన్నావు,
God will heal those injuries.
దేవుడు ఆ గాయాలను మాన్పివేస్తాడు.
He will heal you.
ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు.
Let us turn to Hosea,
హోషేయ గ్రంథం చూద్దాము,
6th chapter, first verse.
6వ అధ్యాయము మొదటి వచనము. మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనల్ని చీల్చివేసెను, ఆయనే మనల్ని స్వస్థపరచును.
He has torn us into pieces,
ఆయన మనల్ని చీల్చివేశారు, కానీ ఆయనే మనల్ని స్వస్థపరుస్తారు.
but He will heal us. Don't be afraid if you are torn.
నీవు చీల్చివేయబడినట్లయితే భయపడవద్దు, ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు కూడా.
He will heal you if you fulfill the conditions God has given you.
దేవుడు ఇచ్చినటువంటి నియమాలను నువ్వు పాటించినట్టయితే ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు.
And second verse.
రెండో వచనము, ఆయన మనలను కొట్టెను, ఆయనే మనల్ని బాగు చేయును, 2 దినములైన తర్వాత ఆయన మనలను బ్రతికించును.
Yeah,
మనము ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనల్ని స్థిరపరచును.
one day they will pray, but they forget to continue their prayer.
ఒక దినము ప్రార్థిస్తారు, కానీ ఆ తర్వాత కొంతమంది మరలా అది కంటిన్యూ చెయ్యరు.
They will shed tears.
వారు కన్నీరు విడుస్తారు,
but they forget.
కానీ తర్వాత మర్చిపోతారు.
Let us think about people of Nineveh.
నీనెవె ప్రజల గూర్చి మనం ఒకసారి చూసినట్లయితే
Their ways were wicked ways.
వారి మార్గాలు చెడు మార్గాలుగా ఉన్నాయి.
And God wanted to destroy those people.
దేవుడు నినవే ప్రజలను నశింపజేయాలి అనే ఆలోచనకు వచ్చారు.
So God sent Jonah to that place.
కనుక దేవుడు ఆ స్థలానికి యోనాను నడిపించాడు.
What did he preach there?
అక్కడ అతను ఏమని ప్రకటించాడు?
Yet 40 days,
ఇంకా 40 దినములకు
this city will be destroyed.
ఈ పట్టణమంతా నాశనం కాబోతుంది.
Yeah, and all the corners he preached that word.
ఆ యొక్క పట్టణమంతా కూడా సంచరిస్తూ ఆ మాటలను అతను ప్రకటిస్తూ ఉన్నాడు.
Yet 40 days, the city will be destroyed.
ఇంకా 40 దినములకు ఈ పట్టణమంతా నాశనం అవుతుంది.
What did the king do?
మరి అప్పుడు రాజు ఏం చేశాడు?
He came down from his throne
అతడు తన సింహాసనం నుంచి దిగి
and sat on the ashes
ఆ యొక్క బూడిదలో కూర్చున్నాడు.
and removed his garment
రాజవస్త్రాలు తీసివేశాడు,
and put on the sackcloth
గోనె పట్ట కట్టుకున్నాడు,
and started repenting.
పశ్చాత్తాపడడం ఆరంభించాడు.
He proclaimed all those people to fast for 3 days.
అతడు తన ప్రజలందరూ కూడా ఉపవాసంతో ప్రార్థించాలి అని ప్రకటించాడు.
They repented for 3 days.
వారు ఆ రీతిగా 3 దినాలు పశ్చాత్తాపంతో ప్రార్థించగా ఉపవాసంతో వారు ప్రార్థించారు.
With fasting they prayed. They repented.
వారు పశ్చాత్తాపడ్డారు.
They left their wicked ways.
తమ చెడు మార్గాలన్నిటినీ వారు బాగు చేసుకున్నారు.
And what did God do?
అప్పుడు దేవుడు ఏం చేశాడు?
3rd chapter, Jonah, 10th verse.
యోనా గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనము. ఈ నినవే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
God wanted to destroy that place
దేవుడు ఆ పట్టణమును పాడు చేయాలనుకున్నాడు వారి చెడు మార్గాల కారణంగా.
because of their wicked ways. If you still continue your wicked ways,
మరి నీవు ఇంకా కూడా నీ చెడు మార్గాల్లోనే కొనసాగినట్టయితే
judgment is awaiting you.
తీర్పు నీ కొరకు వేచి ఉన్నది.
Yeah, if you pray, and God will withhold His judgment.
నీవు ప్రార్థించినట్లయితే దేవుడు తన తీర్పును వెనక్కి తీసుకుంటాడు.
And if you turn from your wicked ways,
నీ చెడు మార్గాల నుంచి నువ్వు మరలుకుంటే నీవు ఆశీర్వాదాన్ని చూడగలుగుతావు.
you will see the blessing. He will not send the judgment.
ఆ తీర్పును నీ మీదకి పంపకుండా ఆపగలుగుతాడు.
Yeah, God did not destroy that city because they have repented and turned from their wicked ways.
దేవుడు ఈ నినవే వారు పశ్చాత్తాపడి తమ మార్గాలను మార్చుకొనగా దేవుడు పశ్చాత్తాపడి చేయవలసిన కీడును చేయక మానాడు.
Let us again see Hosea 6th chapter,
మరొకసారి మనము హోషేయ గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనం చూద్దాము.
3rd verse. Yeah.
యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందము రండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రండి.
God invites you to sit at His feet and get knowledge of Him.
దేవుడు ఆయనను గూర్చిన జ్ఞానం మనం సంపాదించుకోవాలని ఆశపడుతున్నాడు.
You do not have the knowledge of God.
నీకు దేవుని గూర్చిన జ్ఞానము లేదు,
God wants to give you wisdom,
కానీ దేవుడు నీకు జ్ఞానం ఇవ్వాలనుకుంటున్నాడు.
how to pray and proceed.
ఏ రీతిగా ప్రార్థించాలి,
But you are not paying heed to the word of God.
కానీ దేవుని వాక్యానుసారంగా నువ్వు ప్రార్థించట్లేదు.
Hosea 6th chapter and verse 3.
హోషేయ గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనము. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొందము రండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రండి. ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును, వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును.
He will come to us like rain,
ఆయన వర్షము వలె మన యొద్దకు వస్తాడు.
former rain and latter rain.
తొలకరి వర్షము కడవరి వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును.
So that is the revival.
అది ఉజ్జీవం అంటే.
If you want revival,
నీకు ఉజ్జీవం కావాలి అనుకుంటే
you fulfill all these conditions.
ఈ నియమాలన్నింటినీ కూడా నువ్వు పాటించాలి.
You must turn to God.
నీవు నిశ్చయంగా దేవుని వైపు తిరగాలి.
Repent of your sins.
నీ పాపము విషయమై పశ్చాత్తాపడాలి.
Pray and seek His face.
ఆయన సన్నిధిని ఆయన ముఖమును వెదకాలి.
Then what does the word say in 2 Chronicles 7th chapter 14th verse?
అప్పుడు ఏం జరుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది.
He will
రెండవ దినవృత్తాంతాలు 7:14.
hear your prayer.
ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని,
He will listen to your prayer.
ఆయన నీ ప్రార్థనను వింటాడు. అప్పుడు ఇంకా ఏమని చేస్తా అన్నాడు?
And what He will do? He will heal you.
ఆయన వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
Heal you. Heal you and your family.
ఆయన నిన్ను నీ కుటుంబాన్ని స్వస్థపరుస్తాడు,
Heal your relatives also.
నీ బంధువులను స్వస్థపరుస్తాడు.
When Cornelius prayed,
కొర్నేలి ప్రార్థించినప్పుడు
that prayer went to heaven.
అతని ప్రార్థన పరలోకమునకు చేరింది.
And God sent Peter to that place.
మరి దేవుడు పేతురును ఆ స్థలమునకు పంపించాడు.
Where not only Cornelius' family, all the relatives of Cornelius, they were healed of their spiritual wickedness and they were revived.
మరి అప్పుడు కొర్నేలి మాత్రమే, కొర్నేలి కుటుంబం మాత్రమే కాదు కానీ తన బంధువులందరూ కూడా ఆత్మీయ సంబంధమైన స్వస్థతలను, దీవెనలను పొందుకోగలిగారు.
God will give you revival and restore you.
దేవుడు నీకు ఉజ్జీవమునిస్తాడు, మరలా నిన్ను బ్రతికించుకుంటాడు.
He will suddenly do that.
ఆయన నిశ్చయంగా నీ ఎడల కార్యం జరిగిస్తాడు.